4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రక్తితోనే భక్తి అన్నారు.
ఆవ్ ఓ
బిడ్డ మరి నేను ఒక మా గురువుని అడిగిన ఎట్లయితే సర్గం దొరుకుద్దో అన్న.
ఆ ఆ
అంటే బిడ్డ 101 పీనుగా మోసినా కానీ నీకు సర్గమే, 101 గుళ్ళు గోపురాలు కట్టించినా నీకు సర్గమే, 101 మంది ఆడోళ్లతోని రతిక్రీడ జరిపినా నీకు సర్గమే అన్నాడు.
ఆవ్ ఆ ఆవ్
రక్తన్న కావాలి భక్తన్న కావాలి, అట్టయితేనే ముక్తి దొరుకుద్దు అన్నాడు.
ఆవ్
మరి నా బాధకి ఎవరు చస్తారు? నేను ముసలోని, ఇప్పుడు నన్ను చచ్చినా నలుగురు మోయిస్తా అందుకున్నారు, నేనే వల్ల మోయిస్తా అందుకున్నా.
ఆవ్
బిడ్డ ఇట్లయితే గలవది.
ఆ
గుళ్ళు గోపురాలు కట్టి అన్న అంటే నా దగ్గర చేతిలో కొత్తలేదు, నేను కట్టియలేను అని నేను ఏం చేసినా 100 మంది ఆడవాళ్లతోని సంభోగం చేసిన, ఇంకొక్కరు అయితే 101 నిండుతారు, సచ్చినా నా జీవి సర్గం పోతుంది.
ఆవ్ ఆవ్ ఆ ఆ ఆ ఏయ్
అందు గురించి ఈ ఒక్క రోజు రాత్రికి సత్యవతి
శివ శివ.
రాత్రికి సత్యవతి
ఒక్క సక్కనైన ఆడిదాన్ని సత్యవతి
ఒక సక్కనైన ఆడదాన్ని సత్యవతి
నా పక్కలాకు తోలు కట్టే నా బిడ్డరో,
నా పక్కలాగు కత్తే నా బిడ్డరో.
నా పక్కల కట్టినట్టయితే నా మక్కువ తీరుతుంది బిడ్డో, దాని శక్తులు నొక్కి చెంపలు ముద్దాడనన్న కోరిక కలుగుతున్నది. సత్యవతి ఎవరినన్న తోలుకత్తవా బిడ్డ?
అయ్యా బ్రాహ్మణై,
ఇదే నీ చివరి కోరిక?
ఇదే నానయ్యని చివరి కోరిక అంటే ఇదే కదా,
ఇదే నా చివరి కోరిక.
చచ్చిపోతావురా బాడుకావు.
ఇది నీకు న్యాయం అవుతుందా?
ఆ శాస్త్రం చెప్తున్నది అట్లా ఘోరించింది శాస్త్రము.
నీ శాస్త్రం అగ్గిలా.
అయ్యా అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
ఏ అయ్యా ఓ బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్యా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా.
నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా.
అయ్యా బ్రాహ్మణయ్యా, ఈ ఒక్క రాత్రి నీకు ఒక్క అందమైన ఆడవిల్ల కావాలని అంటున్నావానయ్యా. ఈ రాజ్యం ఏమన్నా గొడ్డు వేయిందా? ఈ దేశం ఏమన్నా గొడ్డు వేయిందా?
అవును.
నాలుగు రాజ్యాలు నవకండ భూములు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగైన గాని తండ్రి,
ఆ
ఒకవేళ ఎవరు రాకపోయినట్టయితే చూసినవా నా రాజ్యం సవరాజ్యం దారబోసైన గాని నీకు తగ్గ వనితను తీసుకొచ్చి నీ దగ్గర నేను అప్ప చెప్పుతానయ్యా,
ఆ
తీసుకొస్తావా అనేవారకు శంకరునికి గుండెలు డప్పులు కొట్టుకున్నాయి.
తప్పకుండా తీసుకొస్తా.
ఆ
రాజ్యం లోపల రాజ్యానికి ఆశపడి దేశానికి ఆశపడి తను అత్తది కావచ్చు, దాన్ని తీసుకొచ్చి నా పక్కన తోలుతుంది.
ఆ ఆవ్
నేను పార్వతి దగ్గర అబద్ధం అయినట్టు కాదా,
ఆవ్
అయితే
గట్టెట్లుకుంటా అని మనసు లోపల పెట్టుకొని, బిడ్డ నువ్వు ఎవతినో చక్కగా ఉన్నదాన్ని తీసుకొస్తే నేను ఒప్పుకుంటానా?
ఆ ఆ ఓయ్ ఆ
మరి ఎవరు
నేను గూడే ఆడిది ఎట్లుండాలి?
ఆ
ఎట్లా?
అది మొగడు చచ్చినా ముండ కావాలి,
ఏ మొగుడు వచ్చిన ముండ కావాలి,
అది మొగడు చచ్చినా ముండ కావాలి,
మొగుడు వచ్చిన ముండ కావాలి,
అది కొడుకు లేని గొడ్డు రాలు కావాలి,
కొడుకు లేని గొడ్రాలు కావాలి.
మొగడు చచ్చిన ముండ కావాలి, కొడుకు లేని గొడ్రాలు కావాలి. అన్నమాట తప్పంది, అబద్ధం ఆడంది, పలికి వంకని పరమ పతివత కావాలి.
ఆ
గటవంటి ఆడిదాన్ని అయితే నేను పొందు ఎత్తగాని అట్టి పచ్చి ఆడోళ్ళ రెట్టవట్టి మోగోన్ని కాదు. లేని పాపం నా కంట కడతావా?
లోకం మీద ఎంతో మంది ఉంటారయ్యా,
అమ్మా.
ఉంటారా?
ఉంటారు, ఎందుకుండరు?
తోలకరాపో. కొడుకు చచ్చినా గొడ్రాలు కావాలి, మొగుడు చచ్చినా ముండ్రాలు కావాలి, మాట తప్పని మర్యాదస్తురాలు, అన్నమాట తప్పని అబద్ధమాడని పలికి బొంకని పతివత కావాలి.
అవును,
దాన్ని పట్టుకరాపో.
మళ్ళీ తీసుకొని పైన చూపెడతాడు
ఎక్కడనన్నా దొరకకపోతారా? ఏ రాజ్యం అన్న తిరిగి, ఏ దేశం అన్న తిరిగి చక్కదనాల వనితను తీసుకొని వస్తానా
అని.
ఏడుగురు దాసోళ్ళను సుంకరోని ఎంబడి పెట్టుకొని పో.
అని అగో దాసి వాళ్ళను రమ్మన్నది. మరి సుంకరి మల్లయ్యను రమ్మన్నది.
ఏయ్ మళ్ళీ
దాసి మల్లయ్య
ఓ ఓ
దొరుకుతుంది ఆడబిడ్డ.
మరి చూసిన వాని బ్రాహ్మణయ్య గా తీరు కోరబట్టి మూడో వరము అందమైన ఆడిది
అవ్వా,
అబ్బా,
కావన్నట.
అవునవ్వా, ఇలా నన్ను తోలలేవా? అని దగ్గరికి ఏమైతుంది? నేను పోతపా, నాకేం తక్కువ ఉన్నది?
నీ మగడున్నాడా?
ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడు చెప్పు అని కరీంనగర్ పోయి తెచ్చి పెట్టుకుంటా.
దొరుకుతాయా అవి?
గవి దొరుకుతాయా?
నాకేం తక్కువైంది లచ్చవా? నా కళ్ళు లేవా, పండ్లు లేవా? నాకేం తక్కువ ఉన్నది చెప్పు. నేను పోతా పాని పక్కలకు ఆడు ఏ పాడి మగోడు నేను చూస్తా.
నీ అర్థం
ఒకటి పిటిషన్ పెట్టిండిగా మళ్ళా,
అప్పుడు అర్థం.
ఏం పెట్టిండు?
మరి మొగడు చచ్చిన ఆడిది కావన్నట,
నీ మగడు లేపే చచ్చిపోయాడు,
నాకు మొత్తమే పెళ్లి కాపాయ, నేను పుట్టువాప నేనైతే.
నీ కొడుకు బిడ్డ చచ్చిండు,
కొడుకు పుట్టి చచ్చిపోవన్నట, గొడ్రాలు కావన్నట.
నాకు మొగడే అంటే పోరగాళ్ళు నేను చెత్తారు.
అగో
నువ్వు సత్యవంతురాలు.
అయితే మొగడు
నువ్వు సత్యవంతురాలివేనా?
ఏ సత్యమంటే లచ్చవా? ఇక నేను సత్యవంతురాలే. నేను ఎప్పుడన్నా మనసు మంచిగా లేకపోతే మా మానభావ కొడుకుతోటి పోతగాని అంతకన్నా పాపము నాకు తెలియదు.
లంచముండక కొడుకుతోటి పోతావా? నీ కొడుకు అవుతాడు కాదే.
పాపం అంట కడతాను బాడుకావు నీ పళ్ళల్లో కుక్కలేరుగా.
మరి కొడుకుతోటి పోతావా?
అయితే పక్క పొంటి వాళ్ళకి అనుమానం ఎటన్నా తయారైపోతే ఎటన్నా ఫంక్షన్కు అటో ఇటో పో అన్నట్టు లచ్చవ ఓ తీరుగా తయారైతేనే పక్క పొంటి షీట్ ఇస్తారు. చినిగిపోయిన చీరే నెత్తికోళ్ళ గూడోలు ఉండి అదరబాదర పోతే వాళ్ళ దగ్గర రానిస్తారా?
రాని
నేను ఓ తీరుగానే తయారైతే మీరేమన్నా మంచిది, ఇది ఎటో పోతుందని లోకం అనుమాన పడతారని మా మేనబావ కొడుకు అటో ఉన్నది, వాని ఆటోలో కూర్చుండి ఎటన్నా ఫంక్షన్లో పోయేస్తా.
రణదీపు అంతేనా? అట్లయితే నువ్వు అద్దాట, అప్పుడు అద్దాడు
అట్లనా? నువ్వు అద్దాట అప్పుడే అద్దానే మరి అడుగుతావా?
దాసోళ్ళు అద్దట్ట.
ఆహా అద్దాట.
అద్దాట
అయితే మొగడు చచ్చిన ముండ కావాలి, కొడుకు లేని గొడ్రాలు కావాలి, మాట తప్పని మర్యాస్త్రాలు, అన్న మాట తప్పని అబద్ధమాడని పలికి బొంకని పరమ పతివత కావన్నా.
అవునే
అమ్ముడు
ఎనుకులాడు కత్తవా? పోదాం పైగా.
పోదామా అన్న వాళ్ళు అయినా తల్లి మరి రావాలే.
ఈడు కూడా అచ్చుడైనా ఈ సుంకరోడు.
మరి
ఆడు మనకు అందమైంది కాదు ఆడు.
మరి ఎంబడివాడు ఉండద్దా కావాలి వాడి.
ఆడోళ్ళ తోడెంగ లెక్క నువ్వెత్తుకురా, ఆడోళ్ళ సింగుళ్ళ మగోళ్ళ గోసిలున్నట్టు.
ఇక నిన్నే అద్దాన బట్టి ఇక నన్ను అద్దంటే నేను సప్పుడే కిందే ఉంటా.
రానా రానైతే రా ఇక ఎంబడి.
పోరు మరి మీరే పోరు,
అగదూడ వల్ల గా తల్లి సత్యవతి దేవి సుంకరి మల్లయ్యను ఎంబడి పెట్టుకున్నది నా ఇన్న ఇక్కడికన్నా వెళ్ళిపోతానా అని.
అందరు కొట్టవా?
కన్న తల్లి మనసు లోపల ఏమనుకున్నది? దేశం గొడ్డు వేయిందరా, రాజ్యం గొడ్డు వేయిందరా అనంటే దానికి రాజ్యం రాసిత్త దొరకకపోతారా అని సారడు వరాలు వెళ్ళవసుకొని ఇంట్లోకెళ్ళెల్లంగ శంకరుడు రా కన్నుల చూసే రామ ఓ రామో.
శంకరుడు నా కన్నుల రామో రామ.
జాలిగుండెలు జల్లు అన్నయ్యి రామ రామ.
రామ
జాలిగుండలు జల్లుమన్నాయి రామో రామ.
మంచానికి నాలుగు కోళ్ళుంటేనే మంచం ఆగుతుంది. ఊరుకు నలుగురు సత్యవంతులు పతివ్రతలు ఉంటేనే ఊరు దక్కుద్ది.
ఆ
ఇది ఎవరి నన్న పట్టుకత్తే పార్వతి దగ్గర నేను ఓడిపోయే కాలం వత్తదని లోకాల శంకరుడు ఏం ఉపాయాలు పడుతున్నాడు.
ఆ
అందుకే అంటారు ఎందరి మాయలు దొరికిన ఉలాడ రాజేశ్వర స్వామి మాయ దొరకది.
ఆ
నా కన్న కొడుకు నాగరాజును పిలుస్తా, నాగరాజును పిలిచి మొగడు లేని ఆడిదాని ఇంటి ముంగట మొగలు లెక్క కురిసేసుకొని కూసుండు అంట.
ఆ
పిల్లలు లేని ఆడిదాని ఇంటి ముంగట అడ్డాల పిల్లగాడ అరుగు మీద ఆటలాడు అంట.
ఆ
పొల్లగల్ల చూస్తుంది, ఇల్లింట్లో పిల్లగాళ్ళు ఉండరనేది మర్రిపోతుంది. ఇంటి ముంగట మొగోళ్ళు కూర్చుంటే మొగడున్నట్టున్నదా అని వెనుకకు మర్రి వస్తుంది. ఎక్కడెవడు దొరకపోతే సచ్చినట్టు అదే నా పక్కల కత్తనంటదా రానంటదా తెలుసుకుంటారా అని ఇప్పుడే నా కొడుకు నాగరాజును పిలుస్తారని, కొడుకా నాగన్న దిగు దిగు నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న
ఆ.
నగన్న దిగురా నగన్న
దిగురా సుందరి నాగా నాగన్న,
దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందర నాగో నాగన్న దిగురా సుందర నాగో నాగన్న.
దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న దిగురా సుందరి నాగా నాగన్న.
దిగురా సుందరి నాగో నగన్న దిగురా సుందరి నాగా నగన్న
దిగు నాగన్న నాగన్న దిగురా సుందర నాగో నాగన్న దిగురా సుందర నాగో నాగన్న.
నీతో ఒక బిట్టడురా
రా నగన్న నీ పడిగ వంటడు రో నగన్న నీ పడిగ వంటడు రో నగన్న
నీకొక చిట్టడు నాగన్న నీ పడిగా ఉంటాడు నాగన్న నీ పడిగా ఉంటాడు నాగన్న.
ఈపున ఇరువాయి నాగన్న మచ్చల గలవాడ నాగన్న మచ్చల గలవాడ నాగన్న.
సగల్లవాడ నగన్న మాయల
ఈపున ఇరువాయి నగన్న మచ్చల గలవాడు నగన్న మచ్చల గలవాడు నగన్న.
మచ్చ మచ్చకు నీకు నగన్న మంత్రాలేశదరో నగన్న మంత్రాలేశదరో నగన్న.
మచ్చ మచ్చకు నీకు నగన్న మంత్రాలేసెదరో నగన్న మంత్రాలేసెదరో నగన్న.
అరే తోకన టొంబాయి నగన్న మచ్చల గలవాడ నగన్న మచ్చల గలవాడ నగన్న.
ఇటొంబాయి నగన్న మత్తగల్లవాడో నగన్న
తొంబాయి నగన్న మచ్చల గలవాడు నగన్న మచ్చల గలవాడు నగన్న.
మచ్చ మచ్చకు నీకు నగన్న మంత్రాలేశదరో నగన్న మంత్రాలేశదరో నగన్న.
మంత్రాలేశ్వరుడో నగన్న.
మచ్చ మచ్చకు నీకు నగన్న మంత్రాలేసెదరో నగన్న మంత్రాలేసెదరో నగన్న.
కొడుక నాగరాజా ఎండి కొండల్లో ఎక్కడున్నవురా అనేవారకల్లా మా తండ్రి లోకాల శంకరుడు వెళ్తున్నాడా అని గాలి లోపల శబ్దం గమనించిన నాగరాజు 12 పడిగలు ఒక్కడి వేసుకున్నాడు.
ఆ
కూరల్ల విషం రింపుకొని బుస్సు అన్నాడు. మా కన్న తనని పాలివాడు కొట్టినా పగవాడు కొట్టినా ఇత్రుడు కొట్టినా శత్రుడు కొట్టినా తొవ్వ దొంగ దాపుదారి ఎవరేమన్నారు.
ఆ
ఇప్పుడే పోతా అటువంటి వాడిని కాటేసి వారి కాడుపోగా నా కన్న తండ్రి కళ్ళకు చూపిస్తానా అని అగో బగ్గున మండి జగ్గున మెరిసి 12 పడిగలు ఒక్కడి వేసుకొని నాగరాజు ఎట్లా వస్తున్నాడు.
ఆ ఏయ్ ఆ
ఓ రామ రామ.
ఆయ్ రమ.
ఈ యొక్క నల్లాన కనగూడర్రానా, ఈ యొక్క నల్లాన కనగూడర్రానా నాగన్నో దిగు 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 నాగన్న నాగన్నో దిగురా సుందారి నాగన్న
పంటవు నల్లాన కనిగుండరాన నాగన్నో దిగరా సుందరి నాగన్న,
నాగన్నో దిగు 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 నాగన్న, నాగన్నో దిగురా సుందరి నాగన్న,
నాగన్నో దిగు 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 నాగన్న నాగన్నో దిగురా సుందారి నాగన్న.
దిగురా సుందరి నాగన్న,
నాగన్నో దిగు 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 నాగన్న, నాగన్నో దిగురా సుందరి నాగన్న.
మహిళలంతా కూడేరు నీకు పాలు పోసి మొక్కేరు.
మెల్లంత గూడేరు నీకు పాలు పోసి మొక్కేరు,
అయ్యో మహిళలంతా కూడేరు నీకు పాలు పోసి మొక్కేరు.
మెల్లంత గూడేరు నీకు పాలు పోసి మొక్కేరు.
అయ్యో నాగన్నో దిగు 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 నాగన్న నాగన్నో దిగురా సుందారి నాగన్న.
దిగురా సుందరి నాగన్న.
నాగన్నో దిగు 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 నాగన్న, నాగన్నో దిగురా సుందరి నాగన్న.
ఏమో ఏమో నాగురా ఏమో తాలు పెట్టుకో.
ఏమైనా పెట్టుకో నాగన్న వస్తుడు కన్న తండ్రి వేటికి నాగన్న వచ్చిన వరపులందు తిరిగినా వందనాలు చేసిన దాపలందు తిరిగినా గన్న ఊరు పెట్టిన
అయ్యో నాగన్న వస్తాడో అయ్యో కన్న తండ్రి బేటికి అయ్యో నాగన్న వచ్చనా అయ్యో వలపులందు తిరిగినా అయ్యో వందనాలు చేసినా అయ్యో దాపలందు తిరిగనో అయ్యో దండ ఊరు పెట్టనో నాయన్నో నాయన్నా
రామ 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 రామ
నాయన్న ఎలిగెత్తి ఈకలు పెడుతున్నావు బిడబబ్బలు పెడుతున్నావు తండ్రి తోదాపు ఎవడేమన్నరా తండ్రి ఆని పేరు చెప్పినట్టయితే అగో అన్ని కాటేశత్తనన్నాడు ఆ నాగరాజు.
ఈ కొడుకర కొడుకారో దయగల్ల కొడుకారా,
కొడకర కొడకారో దేగల కొడకారా,
ఇక నారమజిల కావురా నామల్ల మొగ్గావురా,
నారాజులు కావరా నా వల్ల కావరా,
ఇక నీకన్నా ఎక్కువరా నాకెవరున్నారురా,
నీకన్నా ఎక్కువరా నాకెవరున్నారురా,
నాకన్నా ఎక్కువరా నీకెవరున్నారురా.
నాకన్నా ఎక్కువరా నీకెవరున్నారురా.
నా కొడుక నాగన్నా నన్ను పాలివాడు కొట్టలేదు, పగవాడు తిట్టలేదు, ఇత్రుడు శత్రుడు తవ్వ దొంగ దాపుదారి దుష్టు దుర్మార్గుడు ఎవ్వలేమలేదు కొడుక. నేను చెప్పేటి మాటలు రా నాగరాజా.
చెప్పేటి మాటలు రా నాగరాజా,
అయ్యో శవునందు వెట్టు కొడుక మా నాయన.
నువ్వు శివనందు పెట్టు కొడక మా నాయన.
ఒకనాటి కాలమందు వరుసనాటి సమయాన యుగానికి వచ్చింది ఉగాది పండుగ కొడుక. పండుగ పేరు చెప్పుకొని దాశల్లదోలి పార్వతమ్మ పంచాయగిరులకు నన్ను రమ్మని పిలువనంపినట్టయితే నేను వేయినా నా పాదాలు ప్రక్షాళన చేసి నాకు పచ్చడి పోసి ఐతిర్ర బచ్చాలు వేసి పట్టు పరుపులు వేసి కొడుకో నేను వన్నంక నా పాదాలు ఒత్తుతంటే పార్వతి నీ పతిభక్తికి మెచ్చిన ఏదన్నా వరమిత్త కోరుకోమ్మంటే ఎండి అడగలే బంగారం అడగలే ఒక పతివ్రత కథ చెప్పు అన్నది.
ఆ ఆ
నిన్ను మించిన పతివ్రతలు ఎక్కడున్నారే అంటే ఉన్నారు అన్నది, లేరే అంటే ఉన్నారంటన్నావు పార్వతమ్మ.
ఆ
ఎవ్వలే వాళ్ళంటే ధర్మాపురి పట్నవేల సత్యవర్ణ మహారాజు భార్య సత్యవతి అన్నమాట తప్పది, అబద్ధం ఆడది, పలికి బొంకదు అన్నది.
ఆ
మానవులు మంచిళ్ళు తాగిన వాళ్ళు పూటకు పుట్టడు అబద్ధం ఆడతారు, వాళ్ళను తప్పకుండా అబద్ధం ఆడిత్తనే వాళ్ళు సత్యవంతులు కాదంటే నిన్నుంచి కాదు నీ తలల కూసున్న జయజమ్మ నుంచి కాదు నీ తోటి పెసరపప్పు ఉల్లిగడ్డలు ఉడకాయి అన్నది.
ఇప్పుడే పోయి ఓడిస్తానంటే పందెం కట్టిపో అన్న వల్ల నేనేమన్నా సత్యవతిని ఓడియకపోతే, అబద్ధం ఆడియకపోతే నా గడ్డాలకు మీసాలకు గండ కత్తెరలు వేసుకొని సంసారం వదిలిపెట్టి సన్నాసి మఠముల కలిసిపోతానన్నా. పార్వతి నేను ఓడిస్తే నువ్వేమిటికి ఓడతావే అంటే కైలాసం విడిచిపెట్టి నీ గుళ్ళు గోపురాలు ఎక్కడున్నాయో భూలోక నగరం లోపల భిక్ష పడుకొని బతుకుతానన్నది. మేమిద్దరం పందెం కట్టుకున్నాము. మాయ బ్రాహ్మణి వేషం కట్టుకొని వచ్చి మర్నాగి వచ్చినట్టు సత్యవతి ఇంట్లో వచ్చి 3 వరాలు కోరి, మొదటి వరముల దాని మొగన్ని కోరిన దానమిచ్చింది, రెండో వరముల దాని కొడుకును కోరిన కన్న కొడుకును ఖండించమంటే ఖండించింది, మూడో వరం లోపల నాకొక్క స్త్రీ కావన్నన్న పగతుల బలి మార్చగ రావా, భోగ భాగ్యములనిచ్చే తల్లివి నీవేనోయమ్మ, మొరవిని తరలిటు రావమ్మా.
తల్లి పార్వతి తల్లి మరలిన తల్లిటు రావమ్మ, పిలిచిన పలకే మాయమ్మ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురార ఆడ పరాశక్తి భ్రమరాంబిక శాంభవి భవాని భక్త చింతామణి అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ ఓ కాంత్యాయని నన్ను కరుణించువని పరిపరి విధంబుల ప్రార్థన చేయగా ఆకాశం వల్లల్లాడి 6 మతాలు ఒక్కటైతున్నది, సుక్కలు జల్లు రాలుతున్నాయి. కలహాభోక్తుడైన నారద మహర్షి బ్రహ్మమానస పుత్రుడు కళ్ళ చూసిండు. ఏమి వైకుంఠముల శ్రీమన్నారాయణుడు లేడా? సత్యలోకమున బ్రహ్మదేవుడు లేడా? కైలాసమున శివుడు లేడా? ఏమిటి అటువంటి అగమగోచరము ఇట్లా కనిపిస్తున్నాయి వింతలని అరిచేతుల అంజనం పెట్టిండు, ఆకుపుటం పెట్టి ఎట్టాడు లోకాలు చూసిండు నారద మహర్షి. ఓహో, పార్వతి పరమేశ్వరులు పందెము కట్టుకొని ఆవులు ఆవులు కొట్లాడి లేగల కాళ్ళిరగొట్టినట్టు అయిపాయే. ఇప్పుడు సత్యవతిని కోరుకున్నాడు. ఒకవేళ ఆమెను ముట్టుకున్నట్టయితే శంకరుడు కాలి బూడిదైపోతాడు. మరి పరమాత్ముడు చచ్చిపోయినాక ప్రపంచము దక్కుద్దా?
దక్కది
దక్కది
పార్వతమ్మ పశువుంకోవైనాక ప్రపంచము దక్కుద్దా?
దక్కది.
దక్కది.
నేను ఇప్పుడే పోయి పార్వతమ్మ ముత్తైత్తనం కాపాడుతానని లోకాల అటువంటి నారదుండు అగో అక్కడ మాయమై కైలాసములో పుట్టిండు. పుట్టంగనే పార్వతి కళ్ళ చూసి కయ్యాల దొరకు 1006 వందనములు ఓ నారద మహర్షి, ఎందు నిమిత్తార్థమై మా వద్దకు వచ్చినవు అన్నది. అమ్మా, నీ భర్త శంకరుడు ఉన్నాడా?
లేడు.
లేడు ఇక్కడ.
ఎటువైండో ఎరికేనా నీకు?
తెలుసు, భూలోక నగరం.
పార్వతమ్మ వినము వార్త, పార్వతమ్మ వినము వార్త పరగదలిపేదా. పార్వతమ్మ వినము వార్త
పరగ
నారదా
పార్వతమ్మ వార్త
పరగదలిపేదా. పార్వతమ్మ వినము వార్త.
పరగ తెలిపేదా.
పార్వతమ్మ నిన్ను వార్త.
నీ భర్త నీలకంఠుడు లోకాల శంకరుడు సత్యవతిని ఓడిత్తనాని పోయి మూడు వరములు కోరుకొని మొదటి వరముల ఆమె మొగన్ని దానం అడిగిండు, రెండో వరముల కన్న కొడుకును ఖండింపజేసిండు, మూడో వరము లోపల ఆమె యొక్క శీలాన్ని కోరుకున్నాడమ్మా.
అరే రే,
అయ్యో ఆ సత్యవతిని ముట్టుకుంటే, సత్యవతిని ముట్టుకుంటే నీ భర్త సత్తునో,
అయ్యో
సత్యవతిని ముట్టుకుంటే
నీ భర్త దతనో
గంత పని చేస్తానికి వేయండా?
పార్వతిని ముట్టుకుంటే
పతివ్రత స్త్రీల జోలికి ఎవడైతే పోతాడో వారికి పతనము తప్పది.
ఆ
నిప్పుతోన నీ భర్త చెలగాటమాడుతున్నాడు.
ఆ
నిమిషమైతే సత్యవతి ఆమె దగ్గరికి పోతది.
ఆ
ఆయన దగ్గరికి పోయినాక దబ్బన పెయివిన చేసినట్టయితే కాలి బూడిదైపోతాడు.
ఆ
మరి ఎట్లా నా పతివర అటువంటి నా యొక్క పతి దక్కుడు, నా పసుకుంకుమాలు ఎట్లా దక్కుతాయి నారదా చెప్పు అన్నది.
ఆ ఆ ఓయ్
అమ్మా నువ్విప్పుడు భోగందాని వేషం కట్టుకొని సత్యవతి దగ్గరికి పోయి నీ అంతకు నేను పోతానమ్మా అని పో అన్నాడు.
ఆ ఆ
మరి నా భర్త కోరిన కోరిక అట్లా కాదు కదా.
అవును కదా.
మొగడు చచ్చిన ముండ కావాలి, పిల్లలు లేని గొడ్రాలు కావాలి, మాట తప్పని మగ కావాలన్నాడు.
ఆ ఆ
మరి భోగం వేషంలో పోతే ఆయన ఎట్లొప్పుకుంటాడు అన్నది.
ఆ
అమ్మా నీకొక్క ఉదాహరణ చెప్పుతా విను.
ఆ
వారకాంతలయందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు జనిత గోకులాగ్ర జన్మ రక్షణయందు పొంకవచ్చును అదము పొందరదిప.
ఆ ఆయ్ ఓయ్
అమ్మా వారకాంతలంటే భోగమొల్లు, భోగమొల్లతోనే అబద్ధం ఆడితే తప్పులేదు.
ఆ ఔ ఆ
వైవాహికములందు 100 అబద్ధాలడొక్క పెళ్లి చేయమన్నారు వెనుకటి పెద్దలు.
ఔ
పెళ్లి చేసేటప్పుడు అబద్ధం ఆడితే తప్పులేదు.
ఆ
వారకాంతల యందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు, ప్రాణం పోయే సమయము లోపల ఎవడన్నా నచ్చి నన్ను కొడతానంటే కొడక నన్ను కొట్టకని అబద్ధం ఆడచ్చు.
ఆ ఆ ఔ
దొంగోడచ్చి మెడవీన కత్తి పెట్టి దోసుకపోతానన్నప్పుడు కొడక మా ఇంట్లో ఏమి లేవని అబద్ధం ఆడవచ్చు.
ఆ ఔ
ప్రాణ విత్తమాన భంగమందు జనిత గోకులాగ్ర జన్మ రక్షణ యందు ఒక బ్రాహ్మణుణ్ణి గాని ఒక గోవును గాని కాపాడటానికి అబద్ధం ఆడితే తప్పులేదు.
ఆ ఆ ఔ
ఆడదాని ప్రాణం పోయే టైములా మానం పోయే టైములో అబద్ధం ఆడితే తప్పు లేదని శాస్త్రమే చెప్పుతున్నది.
ఆ ఆ
నువ్వు వెళ్ళిపోయి ఆ తల్లికి ముచ్చట చెప్పి ఆమె అంతకు నువ్వు పోయి నీ మొగన్ని కాపాడకపోమ్మన్నాడు.
ఆ
అప్పుడు పార్వతి తల వీన హస్తం మోపుకున్నది.
ఆ
తారక మంత్రం చదివారకల్లా భోగందాని వేషం కట్టుకొని అక్కడ మాయమై సత్యవతి దగ్గర పుట్టింది.
ఆ
ఓ తల్లి సత్యవతి, నీ అంతకు నేను వెళ్ళిపోతానన్నది.
ఆ
అమ్మా బ్రాహ్మణయ్య నిన్ను ఒప్పుకోడు, మొగడు చచ్చిన ముండ కావాలన్నాడు.
ఆ
అగో అటువంటి పిల్లలు లేని గొడ్రాలు కావాలన్నాడు.
ఆ
మాట తప్పని మగ కావాలన్నాడు.
ఆ ఓయ్
అంటమ్మా ఆయన కోరినటువంటి కోరిక సమంజసమైనది కాదు.
ఔ
వారకాంతల యందు వైవాహికమునందు ప్రాణ విత్తమాన భంగమందు జనిత గోకులాగ్ర జన్మరక్షణ యందు పొంక వచ్చును గాని అఘము పొందరదిప అని శాస్త్రం పఠించి చెప్పుతున్నది.
ఆ ఔ ఆ
అవునవునవును.
తప్పులేదు నేను పోతా అన్నది.
ఆ
అన్న వల్లే అమ్మ నా రాజ్యం నువ్వే తీసుకో, దేశం నువ్వే తీసుకో, ఈ బతుకు నాకు పట్టది, నేను కట్నాల గడ్డ పోయి కట్నం పేర్చుకొని కట్నంలో సజీవ దహనమైతా అని సత్యవతి కట్నాల గడ్డకు వేయింది.
ఆ. ఏయ్. ఆ. ఆ.
ఈ పార్వతి అటువంటి భోగందాని వేషం కట్టుకొని మేలి ముసుగు వేసుకొని ఏర్పడకుండా అటువంటి ఒక్క నాయన్న లోకాల శంకరుని వేటికచ్చి ఆ శంకరుణ్ణి కళ్ళ చూసి పార్వతమ్మ ఏమంటున్నది?
ఏయ్. ఆ. ఆ. ఆ.
ఏమండి
ఏంది భీవండి సత్యం?
సత్తవా ఇక సత్తవా, రా
సోకు సొర్రాకు ముఖం బీరాకు అది వీడు ఆగుతలేడు గుడ్డోడు.
అబ్బా సత్యవతి, అబ్బా గిన్ని రోజులకు నీ మనసులో గింత కలకలన్నది, ఇక నేను గెలుస్తా.
రావే.
ఆగ శంకరుడు ఏమి చేసిండు? ఓ పిల్ల, నువ్వక్కడా నేనిక్కడా, నా ప్రేమ తీరేదెక్కడా, నువ్వక్కడా నేనిక్కడా,
నువ్వు అక్కడ నేను ఇక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ, నువ్వు అక్కడ నేను ఇక్కడ,
నువ్వు అక్కడా నీవిక్కడా, నీ ప్రేమ తీరేదెక్కడా, నువ్వు అక్కడా నేనిక్కడా,
నేను అక్కడ నేను ఇక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ, నువ్వు అక్కడ నేను ఇక్కడ,
ఓ అక్కడా నీవిక్కడా, నా ప్రేమ తీరేదెక్కడా, నువ్వు అక్కడా నేనిక్కడా.
నువ్వు అక్కడ నేను ఇక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ, నువ్వు అక్కడ నేను ఇక్కడ.
అరే ముసుగు లోపల నువ్వు ఉంటే ముద్దు ముద్దు కానిపియది,
ఉంటే నిన్ను ముద్దు ముద్దు కనిపించది,
ముసుగు లోపల నువ్వు ఉంటే ముద్దు ముద్దు కనిపించేది,
ముసుగు లోపల నువ్వు ఉంటే ముద్దు ముద్దు కానిపోయేది, ముసుగు తీసి ఒక్కసారిగా చూడు.
ముద్దు ముద్దు కనిపించే, ముసుగు తీసి ముచ్చటాడి ముద్దు ఒక్క.
నువ్వు అక్కడ నేను ఇక్కడ
అయ్యో
పార్వతి.
గోవిందా.
పార్వతీ,
ఆ శంకరయ్య
నువ్వు గీడికెందుకు వచ్చినవే?
ఈడికెందుకు వచ్చినావంటే ఆమె పతివ్రత, ఆమెను ముట్టుకున్నట్టయితే నా కాళ్ళ కాడ బ్రాహ్మణయ్య బూడిది కావన్నని తపస్సు చేసి ఆ కన్న తల్లి పూజ కట్టి మరి అటువంటి ఒక్క సురతి 33 కొత్త దేవతల వేడుకున్నది.
ఆ. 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 ఆ.
ఒకవేళ ఆమె అత్యామెను నువ్వు ముట్టుకున్నట్టయితే నువ్వు కాలి బూడిదైపోతే నా పుస్తమట్టెలు పురుగు తలుగుద్దని నిన్ను కాపాడుకుంటానికి నేను వచ్చినా అన్నది.
ఆ. ఆ.
అప్పుడు శంకరుడు అన్నాడు, ఓ పిచ్చిదానా పార్వతి, నేనెందుకు ముట్టుకుంటానే, ఆమె సత్యవంతురాలన్న సంగతి నీకన్నా మొదలు నాకే తెలుసు అన్నాడు.
ఆ. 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 ఆ.
మరి తెలిసినాక గిన్నెని బాధలు ఎందుకు పెట్టినావయ్యా, నాతోటి పందెం ఎందుకు కట్టినావు అన్నది.
ఆ.
పిచ్చిదానా, మన కొడుకుని ఎలా చదువుకోను బల్లె దోలుతాం, అడు మంచిగా చదువుతాడని మనకెరికే, పంతులకు కూడా ఎరికే చదువు చెప్పే సారుకు.
ఆ. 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 ఆ.
కానీ పరీక్ష పెట్టుడు తప్పుద్దా?
తప్పది.
పరీక్ష పెట్టినప్పుడే ప్రశ్నకు వాడు సమాధానం రాసినప్పుడే ఈడు ఉత్తీర్ణుడైండైన సంతకం పెట్టినప్పుడే ఆయనకి ఉద్యోగానికి పర్మిషన్ వస్తుంది.
ఆ. ఆ.
బంగారం ఎంత మంచిదైనా కానీ దానికి శృంగారం రావన్నంటే అగ్గిలోపలేసి సమ్మెడ దెబ్బ కొట్టి మెరుగు పెట్టినప్పుడే పెయి మీద పెట్టుకుంటే అగ చూసినవా ఎవకు రెండు ముక్కు పూలలు ఇంత చీకట్లనైనా చెక్కువని మెరుతున్నాయి అని ఆమెను చూసి ఇంకో ముగ్గురు చేయించుకుంటారు.
ఆ. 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 ఆ.
ఆ బంగారంకు శృంగారం రావన్నంటే అవసరవాని చేతికి పోవలసిందే.
ఆ. ఆహా.
అగ్గిల పెట్టవలసి మూసల పెట్టి కరిగి దాన్ని నగ చేసి మెరుగు పెడితేనే అందం వస్తుంది.
ఆవ్. ఆ. ఆవ్.
మరి సత్యవతి సత్యవంతురాలని నీకు నాకెరక, ఈ లోకానికి తెలియద్దా?
ఆ. ఆవ్.
తెలవాలి.
మాట తప్పలేదు సత్యవతి అన్న సంగతి లోకానికి తెలియన్నని దాన్ని ఇన్ని కష్టాలు పెట్టినా అన్నాడు.
ఆ. ఆవ్.
అనేవారికల్లా పార్వతమ్మన్నది ఆవులు ఆవులు కొట్టాడి లేగల కళ్ళు ఇరగొట్టినట్టాయే.
ఆ ఆ
ఇప్పుడు ఆమె కట్నాల గడ్డకు పోయింది, కట్నంలో పడి సత్తనని మనం పోయి కాపాడదాం పమ్మన్నది.
ఆ ఆ
అక్కడ సత్యవతి కట్నం పేరుసుకున్నది, కురులు విరబోసుకొని కొంగు నడుము చుట్టుకున్నది.
ఆ
నా భర్త వేయినాక నా కొడుకు వేయినాక నేనెందుకు బతకన్నని ఓ జగన్మాత పార్వతి నన్ను తీసుకపోమ్మ అని అంబా జగదంబ భ్రమరాంబ
ఆ
పరాంబ ఆదరించే పార్వతాంబ
నన్ను ఆదరించవే పార్వతాంబ.
అయ్యో అమ్మ జగదంబ బ్రహ్మరామ నన్ను ఆదరించే పార్వతాంబ.
అయ్యో నిన్నే నమ్మితి కన్న తల్లి నన్ను రక్షింపు జనకల్పవల్లి.
కన్నా తల్లి నేను రక్షించు జన కల్పవల్లి
అయ్యో నిన్నే నమ్మితి కన్న తల్లి నన్ను రక్షించు జన కల్పవల్లి.
అమ్మా శంభుని ప్రియరాణి శంభు పట్టపురాణి
శంభు పట్టవరాణి
శంభుని ప్రియరాణి శంభు పట్టపురాణి.
అంబుజ నేత్రి నయంబుతో నేను గొల్తో.
అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్మ ఆదరించే పార్వతాంబ.
అమ్మా చాందలోపల వెలిసినవమ్మ చాందల మంకాలివైనవే.
శాంతల మంకాలి
చందలోపల వెలిసినవమ్మ చందలమ్మ కాలివైనవే.
ఓంకాలివి మాంకాలివి రుద్రకాలివి భద్రకాలివి
కాలివే రుద్రకాలివే భద్రకాలివే.
ఓం కాలివి మాం కాలివి రుద్రకాలివి భద్రకాలివి.
కోటి వేల రూపులు నీ కొని ఆడగా రావా తల్లి.
అంబ జగదంబ భ్రమరాంబ మమ్మ ఆదరించవే పార్వతాంబ.
కాట్టం మూడు సుట్లు తిరిగింది. కాట్టంలో పడతాననే సమయం లోపల పుట్టు పుట్టు అంటే శంకరుడు పార్వతి ఆ కాట్టం లోపల పుట్టిండ్రు.
ఆ
ఆ పరమశివుడు ఎప్పుడైతే ప్రత్యక్షమాయనో ఆ కాట్టం చల్లారింది.
ఆ ఆ
అప్పుడు ఆ సత్యవతి చూసింది, మా పార్వతి పరమేశ్వర లోకాల శంకర, నా భర్త వేయినాడు నన్ను ఆదుకోలే, నా కొడుకు చచ్చిన్నాడు నన్ను ఆదుకోలే, ఇలా నేను చచ్చిపోతానంటే నన్ను ఆదుకోని కాట్టం చల్లారిపి కాట్టంలో పుట్టినరు కారణం ఏమిటన్నది.
ఆ ఆ ఆ ఆ ఓ
అమ్మా నిన్ను కష్టపెట్టింది మూడు వరాలు కోరింది ఎవరో కాదు నేనే అన్నాడు.
ఆ ఆ ఆ
కాదు కాదు కాశీ బ్రాహ్మణయ్య అన్నది. చూడు బిడ్డ అని తారక మంత్రము తలకిందులు చదివి శంకరుడు తల మీద హస్తం మోపుకుంటే పుట్టు పుట్టు అంటే 90 ఏళ్ళ కాశీ బ్రాహ్మణయ్య వేషం కట్టిండు.
ఆ
ఓ రామ రామ, నీ సత్యము నలుగురికి తెలవన్నని, నీ సత్యము ఏపాటితో లోకాన్ని తెలవన్నని మరణాగి వచ్చినట్టు మాయ బ్రాహ్మణి వేషం కట్టుకొని వచ్చి నీ మొగన్ని కోరిన, నీ కొడుకును ఖండింపజేసిన, నీ శీలాన్ని కోరిన నువ్వు ధర్మము తప్పలే బిడ్డ.
ఆ ఆ ఆ ఆ
నేనెట్లా నిన్ను మూడు వరాలు కోరుకున్నానో నువ్వు గట్ల మూడు వరాలు కోరుకో ఇస్తా అన్నాడు.
ఆ
అంటే ఆ తల్లి అన్నది, అయ్యా నాకు 2 వరాలే చాలు అన్నది.
ఆ ఆ ఆ
ఎందుకంటే బ్రాహ్మణి కులంలో పుట్టినటువంటి వనిత ఒక్కటే వరం కోరుకోవాలి, క్షత్రియ కులంలో పుట్టింది 2 వరాలు కోరుకోవాలి.
ఆ ఆ
మరి వైశ్యులంటే కోమటి కులంలో పుట్టింది 3 వరాలు కోరుకోవాలి, క్షూద్రులు 4 వరాలు కోరుకోవాలి, వేషాలంటే భోగములు లెక్కలేనన్ని కోరుకోవచ్చు. అందుకే ఆనాడు నిండు సభలోపల నీచుడైన దుర్యోధన దుశ్శాసనుడు పార్వతి ఆ పాంచాలి ద్రౌపదిని చూసి పాంచాలి పంచభర్తుక రావే రమ్మని సిగవట్టి గుంజుకచ్చి ఆమె వలువలు ఇడిసిన్నాడు. కృష్ణ ఎక్కడున్నావు అన్నయ్య అని వేడుకుంటే అక్షయ వస్త్రాలిచ్చి కాపాడినాక ఆమె పతిభక్తికి పతివ్రత ధర్మానికి మెచ్చి ఈమె ఎక్కడ శాపన పెడుతుందో మా కోడలని ఆ గాంధారును ధృతరాష్ట్రుడు పిలిచి, అమ్మా నా కొడుకులు చేసింది తప్పే, నువ్వు ఏదన్నా వరం కోరుకో ఇత్తా అన్నాడు. మొదటి వరము లోపల పెయిన మా రాజ్యం మళ్ళా మాకు కావాలన్నది, ఇస్తి పొమ్మన్నాడు. రెండో వరము లోపల నా భర్తలను దాస్య విముక్తుల చేయవన్నది ద్రౌపది. అప్పుడు దాస్య విముక్తుల చేసిండు. మూడో వరం కోరుకో అన్నాడు. నేను క్షత్రియ కులంలో పుట్టిన ఆడిదాన్ని రెండు తప్ప నాకు ఎక్కువ పట్టదు అన్నది. మరి నేను కూడా క్షత్రియ కులంలో పుట్టిందాన్నే కదా. ఆ ధృతరాష్ట్రుడు కోమట్ల పిల్లను ఉంచుకుంటే కోమట్ల పిల్లకు పుట్టిన యూయుత్సుని భార్య నిండు గర్భవతి. ఈ కౌరవులంతా చచ్చిపోయినాడు కురుక్షేత్రం అందు. కౌరవుల భార్యలు గంగలోపల పడి చచ్చిపోతే ఈమె కొడుకును గాని గడ్డ మీద వారేసి చచ్చిపోతే ఆ పిలగాన్ని తెచ్చి సాది సత్యవర్ణుడని పేరు పెట్టుకున్నాడు కళింగ మహారాజు. అతని భార్యను సత్యవతిని నేను పంచపాండవులటువంటి ఒక్క సంతానమైనటువంటి వాళ్ళ కోడలను నేను ధర్మం తప్పుతానా?
అవును.
నాకు రెండే వరాలు కావాలన్నది. అప్పుడు పార్వతి పరమేశ్వరుడు శభాషు బిడ్డ అన్నారు. కోరుకో రెండు వరాలు అన్నాడు. మొదటి వరము లోపల నా మొగ నీవన్నది. తదాస్తు బిడ్డ రంగనే పుట్టు పుట్టు అంటే సత్యవర్ణ మహారాజు పుట్టిండు. ఓ రామ రామ. రెండో వరం కోరుకో అన్నాడు. అయ్యా కన్న కడుపును మించింది ఇంకేమున్నది, నా కొడుకు నాకు కావాలన్నది. పిలుచుకొని కొడుకత్తనున్నాడు. అనంగనే ఆ తల్లి కొడుక యాడున్నవు బిడ్డ అమ్మని పిలువవురా, కొడక యాడున్నవు బిడ్డ,
అమ్మను పిలువమురా కొడుకా యాడున్నో బిడ్డ,
అయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా, అయ్యా నీ అడుగుల సవ్వడి.
కరువైపాయనురా అయ్యా నీ అడుగుల సవ్వడి.
శివరాత్రి దినము పోలే శివుని జాగారము చేసి సమ్మక్క సారక్కలకు బెల్లాపు శాఖ మొక్కి నేను కన్నా గదరా నా కొడుకా, నేను నీరాతగానా లేదు నా కొడుకా,
అయ్యా కొడుకా యాడున్నో బిడ్డ, అమ్మను పిలువమురా కొడుకా యాడున్నో బిడ్డ.
అనుడాలు చెము లేదు అమ్మా నేను వస్తాను అని పలక పలకం పట్టుకొని పిలగాడు ఉరికత్తున్నాడు. ఆవు జాడ దొరికితే లేక ఊకుంటదా, లేక జాడ దొరికితే ఆవు ఆగుతుందా, తల్లి జాడ దొరికితే కొడుకు ఆగుతాడా? అమ్మాని పిలువంగానే దగ్గరికి తీసుకున్నది బిగ్గరనుకోని అగో సగనం బొమ్మల సంకకెత్తుకున్నది ఆ కన్న కొడుకును.
అప్పుడు శంకరుడు అన్నాడు, మీ కులమంతా కలిసింది, కూరాడు ఉలిసింది, కట్టుకున్న నీ భర్త నీ కన్న కొడుకు నీకు దగ్గరయిండు, ఎక్కుకోని గుర్రాలు ఏలుకోని రాజ్యం పొమ్మన్నాడు. అనంగనే ఆ తల్లి అన్నది, ఇదంతా నీ లీల కదా శంకర, శివలీలలు ఎంతో మధురము, శివస్మరణ ముక్తి మార్గము, అభయమిచ్చు నీ అద్భుత హస్తము, ఆయువునిచ్చు నీ అమృత మంత్రము, ఓ కైలాసవాసని కమనీయ రూపము, కనులారగాంచిన తొలగేను పాపం. తండ్రి, మరి మేము ధర్మకంకణం కట్టుకొని కేదార గౌరీశ్వరి వ్రతము చేసి ఇన్ని కష్టాల పడ్డ మమ్మల్ని గడ్డకేసినవు, మరి మా పెద్దలు సర్గం చేరిండ్రా అన్నది. అమ్మా, నువ్వు వ్రతం పట్టినాడే నీ పెద్దలు సర్గం చేరిండ్రు అన్నాడు. వాళ్ళెట్లా సర్గం చేరిండ్రో అగో చనిపోయినటువంటి నాయన్న పబ్బాల కొమరయ్య జీవాత్మ గట్ల సర్గం చేరని ఓ రామ రామ. అగో భార్య పిల్లలతోని గప్పుడు సత్యవర్ణ మహారాజు ధర్మపురి పట్నం వచ్చి భార్యను కొడుకును ఏడేడు మేడల్లో ఉంచి ఆయన కచ్చిరివిన కూసుండి ఎడమన ఎండి కుడిన బంగారం పోసుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడు. అగో ఈడికి ఎటువంటి ఒక్క శివలీల కథ సంపూర్ణమైంది. ఈ కథ ఎవరైతే చెప్పుమన్నారో చెప్పుమన్న వాళ్లకు, చెప్పించిన వాళ్లకు, చెప్పిన వాళ్లకు, అయిపోయేదాకా విన్న వాళ్ళకు, నిద్రచ్చి పన్నోళ్లకు, ఇంటికి లేచిపోయిన వాళ్ళకు ఆ పార్వతి పరమేశ్వరుల అనుగ్రహం కలిగి తలమీని శనేశ్వరుడు కడగొలిగి వాళ్లకు ముట్టింది ముత్యమై పట్టింది బంగారం గాని అగో చనిపోయినటువంటి పబ్బాల కొమరన్న సర్గం ఏరారే ఓ రామ రామ.